దేశ సంపదను పెట్టుబడిదారులకు దోచిపెడుతున్న బీజేపీ ప్రభుత్వమని సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు యాదాద్రి భువనగిరి జిల్లా కార్యదర్శి ఎండి జంగీర్, నల్గొండ జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి అన్నారు. అనంతరం బహిరంగ సభలో వారు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం ఈ దేశ సంపద కార్పొరేట్లకు దోచిపెడుతుందని అన్నారు. రానున్న ఎన్నికలలో బీజేపీ ప్రభుత్వాన్ని తిరస్కరించడానికి ఈ దేశ ప్రజానికం సిద్ధంగా ఉందని అన్నారు. రేవంత్ రెడ్డి సర్కార్ మహిళలకు ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేయకుండా దివానా తీస్తుందని వారన్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
అధికారంలోకి వచ్చినటువంటి ఈ పదకొండు సంవత్సరాల కాలంలో దేశ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందిందని చెప్పని చాలా గొప్పలు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. అమెరికా, చైనా, జర్మనీ తర్వాత జపాన్ ఆర్థిక వ్యవస్థ బలోపేతమైనటువంటి ఆర్థిక వ్యవస్థ. కానీ జపాన్ని అధిగమించి మేము నాలుగో స్థానంలోకి వచ్చామని చెప్పని ఐఎంఎఫ్ రిపోర్టును ఆధారంగా చేసుకుని బీజేపీ ప్రభుత్వం చాలా గొప్పలు చెప్పుకుంటా ఉంది. కానీ వాస్తవ అంచనాలు చూసినప్పుడు తారుమారుగా ఉన్నాయి. మొత్తం ప్రపంచంలో ఆకలి సూచీలో భారతదేశం స్థానం నూట పదకొండవ స్థానం. భారతదేశంలో ప్రతి నిమిషానికి పదకొండు మంది ఆకలితో చనిపోతున్నారు. ఎనభై మూడు కోట్ల మంది ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా సరుకులు తీసుకొని బతుకుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అలాగే నానాటికి దేశంలో దారిద్ర్యం, పేదరికం పెరుగుతుందని చెప్పని హంగ్రీ ఇండెక్స్ చేసినటువంటి సర్వేలు తేలినటువంటి పరిస్థితి ఉన్నది. ప్రపంచ ప్రపంచంలో ఏ దేశంలో లేనంత కుబేరుల యొక్క వేగమైనటువంటి అభివృద్ధి భారతదేశంలో ఉన్నది. రెండు వేల పద్నాలుగు నాటికి వంద మంది కుబేరులు ఉంటే బీజేపీ వచ్చినటువంటి పదకొండు సంవత్సరాల కాలంలో రెండు వందల మంది శతకోటీశ్వరులు పెరిగినటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే ఒక శాతం ఉన్నటువంటి ఈ సంపన్న వర్గాల చేతిలో భారతదేశంలో నలభై శాతం సంపద వీళ్ళ చేతుల్లో ఉన్నది. అంటే మనం అర్థం చేసుకోవాలి. అలాగే యాభై శాతం ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజల చేతిలో కేవలం మూడు శాతం సంపద మాత్రమే వీళ్ళ చేతుల్లో ఉన్నదంటే ఈ దేశం ఎలా అభివృద్ధి చెందినట్లు అని చెప్పని ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. అందుకే ఈ పదేళ్ల కాలంలో అదాని ఆస్తి నూట డెబ్భై నాలుగు శాతం పెరిగింది, అంబానీ ఆస్తి ముప్పై నాలుగు శాతం పెరిగింది. మరి ప్రజల యొక్క జీవన పరిస్థితుల్లో ఏమైనా మార్పు వచ్చిందా? రాలేదు. అందుకే ఇది కేవలము పెద్దవాళ్ళ ప్రభుత్వం తప్ప పేదవాళ్ళ ప్రభుత్వం కాదు. అందుకే సంపన్న వర్గాలని మరింత సంపన్నులుగా చేయడం కోసం ఈ పదకొండేళ్ల పాలన ఉపయోగపడ్డది.
అందుకే ఈ దేశంలో దారిద్ర్యం తాండవిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే నరేంద్ర మోడీ ప్రభుత్వం వాస్తవాల మీద నడవాలని చెప్పని మేము తెలియజేస్తున్నాం. కాబట్టి గతంలో గత డెబ్భై సంవత్సరాల కాలంలో ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి భారతదేశానికి దాపురించలేదు. అందుకే భారత విదేశాంగ విధానం కూడా బలహీనమైనటువంటి పరిస్థితులు ఉన్నది అని చెప్పనేది ప్రపంచ మేధావులు చెప్తున్నటువంటి పరిస్థితి. అందుకే ప్రతి దేశంతో శత్రుత్వాన్ని కొని తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి భారత విదేశాంగ విధానంలో ఉన్నది. అందుకే ఎక్కువ యుద్ధాలు ఇప్పుడు మనం ఇటు పాకిస్తాన్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, శ్రీలంక కానీ, బంగ్లాదేశ్ కానీ, అటు టిబెట్ కానీ, నేపాల్ కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏ దేశాలతో కూడా సన్నిహిత సంబంధాలు లేనటువంటి పరిస్థితి ఉన్నదంటే మనం గమనించాలి. అందుకే నరేంద్ర మోడీ యొక్క పరిపాలన పూర్తి స్థాయిలో అధమ స్థాయికి చేరింది. అందుకే బీజేపీ నరేంద్ర మోడీ యొక్క చరిష్మా తగ్గింది. రేపు జరగబోయేటటువంటి ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో బీజేపీకి ఎదురీత తప్పదు. ఆ రకంగా బీజేపీని ప్రజ ప్రజలందరూ కూడా తిరస్కరించడానికి సిద్ధమవుతున్నటువంటి స్థితి ఉన్నదని మేము చెప్పదలిచాం. ఇక రెండో అంశం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కూడా కాంగ్రెస్ ప్రజలకు అనేక హామీలు ఇచ్చింది. ఈ హామీలు అనుసరించి ప్రజలందరూ కూడా ఓటేశారు. ప్రధానంగా మహిళలకు ఇచ్చినటువంటి హామీలు చాలా గొప్ప హామీలు ఇచ్చారు, మేనిఫెస్టోలో పెట్టారు. మహిళలందరూ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఏమిటంటే ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలందరికీ ఇస్తామని చెప్పి చెప్పారు. ఇప్పుడు దానికి అతీగతి లేదు. అలాగే ఆడబిడ్డ పెళ్ళి అయితే తులం బంగారం ఇస్తామని చెప్పి చెప్పారు. దానికి ఎలాంటి ప్రకటనలు లేవు. ఇదే కాదు, మహిళా సాధికారిత తమ లక్ష్యం అని చెప్పి చెప్పినటువంటి మేనిఫెస్టో డొల్లతనాన్ని ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కూడా గత బీఆర్ఎస్ పాలనకు భిన్నంగా వ్యవహరిస్తున్న పరిస్థితి లేదు. అందుకే ఈ పద ఈ పదిహేడు నెలల కాలము, పద్దెనిమిది నెలల కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజల నుంచి నిరసనని తీసుకుంటా ఉంది. ఆ రకంగా ప్రజలు కూడా నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉన్నది. అందుకే మీరు చూడండి, దాదాపు ఏడాది పైగా అయిపోయింది స్థానిక సంస్థల ఎన్నికల ఎన్నికలు నిర్వహించడంలో అనేక రకాలుగా తాత్సారం చేస్తూ ఉన్నారు. ఎన్నికలు నిర్వహించడం కోసం ప్రభుత్వం అనేక రకాల ఎత్తులు జిత్తులు వేస్తూ ఉంది. కానీ ఇప్పుడు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీల యొక్క పరిపాలన కుంటుపడిపోయింది. ఎందుకంటే ప్రత్యేక అధికారుల చేతికి పాలన చేరుకున్న తర్వాత నిధులు లేవు, ఆదాయం లేదు, కనీసం డ్రైనేజీ సిస్టాన్ని కూడా మెరుగుపరిచే పరిస్థితి లేనటువంటి దైన్యమైనటువంటి స్థితి దాపురించింది. దీనికి కాంగ్రెస్ పార్టీకి విధానాలు కూడా ఒక కారణం. అలాగే బలమైనటువంటి ప్రతిపక్షంగా ఉన్నటువంటి టీఆర్ఎస్ వ్యవహరిస్తున్నటువంటి తీరు కూడా కేవలం విమర్శలకు మాత్రమే టీఆర్ఎస్ అవకాశం ఇస్తుంది తప్ప ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వం నిలదీసేటటువంటి ప్రజాక్షేత్రంలో పోరాడేటువంటి పరిస్థితుల్లో టీఆర్ఎస్ కూడా లేదు. అలాగే ఇద్దరి మధ్యన బీజేపీ గుంటకాడు నక్కలాగా ఎదురు చూస్తూ ఉంది. బీజేపీ కూడా తెలంగాణ రాష్ట్రంలో మేము పాగ వేస్తామని చెప్పని పగటి కలలు కంటా ఉంది. ఇది అసాధ్యం. తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతమైనటువంటి ప్రజలు, వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో విరోచితమైనటువంటి వారసత్వం కలిగినటువంటి ప్రజలు. అందుకే ఇక్కడ బీజేపీకి పుట్టగతులు ఉండవని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి కమ్యూనిస్టుల యొక్క పోరాటాలు అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా కమ్యూనిస్టుల యొక్క పోరాటాలు ప్రజల్ని ఆకర్షిస్తూ ఉన్నాయి. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఒక లక్ష పైచిలకు లక్ష ఇరవై వేల గుడిసెలు మేము వేయించాం. అనేక చోట్ల భూ పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. చాలా చోట్ల గుడిసెలు నిలబడ్డాయి. చాలా చోట్ల మేము నిర్బంధన అధిగమిస్తూ ఉన్నాం. మన చూడండి, ఆదివాసీల్ని తరమడం కోసం ఏదైతే నలభై తొమ్మిది జీవో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిందో ఆ జీవోని వెనక్కు కొట్టేటటువంటి విషయంలో మేము విజయవంతమైనాం. ఇప్పుడు ప్రభుత్వము ఆ జీవోని మేము ఉపసంహరించుకుంటున్నాము అని చెప్పని చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో నీటి వనరులకు సంబంధించినటువంటి సమస్య చాలా తీవ్రంగా ఉన్నది. ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పింది ఏమిటంటే కేంద్ర ప్రభుత్వం ఇంకా అనుమతి ఇవ్వట్లేదు అని చెప్పని చెప్తా ఉన్నారు. మరి కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి సాధించాలి. ఈ ప్రాంతం కరువు పీడిత ప్రాంతంగా ఉంది. ఉమ్మడి నల్గొండ జిల్లా దేవరకొండ ప్రాంతం, మునుగోడు ప్రాంతం అంతా కరువు పీడిత ప్రాంతం. అందుకే నీళ్లు తీసుకురావాలంటే కేంద్రం తన జోక్యాన్ని ఆ రకంగా దీనికి అనుమతులు ఇచ్చేటువంటి పరిస్థితి చూడాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా సమృద్ధిగా నిధులు కేటాయించి వేగంగా ఓ టైం బాండ్ పెట్టి ఈ ప్రాజెక్టులను పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. అలాగే యాదాద్రి భువనగిరి జిల్లాతో పాటు ఉమ్మడి నల్గొండ జిల్లాకు ఉపయోగపడేటువంటి అనేక ప్రాజెక్టుల విషయంలో కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే వాగ్దానాలు చేసిందో వాగ్దానాలను అమలు చేసేట పరిస్థితి లేదు. ఈ జిల్లాలో కీలకమైనటువంటి ప్రాజెక్టు బసాపురం రిజర్వాయర్ ప్రాజెక్టు, దాన్ని పూర్తి చేసే పరిస్థితి లేదు. గంధమల్లకు రెండుసార్లు శంకుస్థాపన చేశారు. టీఆర్ఎస్ ప్రభుత్వం శంకుస్థాపన చేసింది, మళ్ళీ కాంగ్రెస్ శంకుస్థాపన చేసింది. ఇంతవరకు తట్టెడు మట్టి ఎత్తిపోసినటువంటి పరిస్థితి లేదు. అలాగే మూసిని శుద్ధి చేస్తామని చెప్పి చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ, గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కూడా మూసి శుద్ధి నా లక్ష్యం అని చెప్పినటువంటి కేసీఆర్ గారు కూడా ఏం చేయలేకపోయారు. ఇప్పుడు ఆ రాగాన్ని కాంగ్రెస్ పార్టీ ఎత్తుకున్నది. అందుకే మూసి విషయంలో ప్రకటనలు కాదు, మూసి విషయంలో చిత్తశుద్ధిని నిరూపించాలి. అందుకే మీరు ఆచరణలో ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. దీనికోసం సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు చేసి మూసీని ఒక ఎజెండాగా మార్చగలిగింది సిపిఎం పార్టీ. అందుకే భవిష్యత్తులో కూడా ఈ మూసీ ప్రక్షాళన, అలాగే ప్రత్యామ్నాయంగా గోదావరి జలాల సాధన సాధించేంత వరకు సిపిఎం ఉద్యమాలు కొనసాగిస్తుంది. ఇప్పటివరకు మేము చేసినటువంటి ప్రతి ఉద్యమం ఫలితాన్ని ఇచ్చింది, ప్రతి ఉద్యమం కూడా విజయవంతమైనటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాలు ఏదైతే వాగ్దానాలు చేసినాయో ఈ వాగ్దానాలు సాధించేంత వరకు పోరాటాలే పరిష్కారం తప్ప వేరే మార్గం లేదు. అందరూ కూడా ఉద్యమాలకు రావాల్సిన అవసరం ఉంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈ ఆగస్టు, సెప్టెంబర్ ఈ రెండు మాసాలు క్షేత్రస్థాయిలో గ్రామీణ పోరాటాలు చేయడానికి మేము సిద్ధపడతా ఉన్నాం. ఆ రకంగా ప్రజలందరినీ సమాయత్తం చేస్తున్నాం. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పోరాడుతున్నటువంటి కమ్యూనిస్టులను గెలిపించమని చెప్పని సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే పోరాడే శక్తి కమ్యూనిస్టులో ఉన్నది, కానీ కమ్యూనిస్టుల చేతిలో అధికారం లేదు. అధికారం ఉంటే ఇంకా బాగా చేయగలుగుతారు, ప్రజలకు అనేక రకాల సంక్షేమ పథకాలు సాధించగలుగుతారు, ప్రజల పక్షాన పోరాడగలుగుతారు ప్రభుత్వంతో. అందుకే అధికారం ఒకరి చేతిలో ఉన్నది, పోరాటం ఒకరి చేతిలో ఉంది. అందుకే పోరాడే వారి చేతికి ఆయుధాన్ని, అధికారమైన ఆయుధాన్ని ఇస్తే మరింత సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో సిపిఎంని, వామపక్షాలను గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
నరేంద్ర మోడీ పాలన పట్ల దేశవ్యాప్తంగా ప్రజా వ్యతిరేకం ప్రజా వ్యతిరేక విధానాలకు అవలంబ అవలంబిస్తున్నాడు. ముఖ్యంగా వర్కింగ్ క్లాస్ కార్మిక వర్గం సాధించుకున్నటువంటి కార్మిక హక్కుల్ని కాలరాస్తున్నాడు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పని విధానాన్ని మార్చి ఈరోజు పన్నెండు గంటల పని విధానాన్ని తీసుకొచ్చి దేశంలో ఉన్న బీజేపీ పాలిస్తున్నటువంటి పన్నెండు రాష్ట్రాల్లో పన్నెండు గంటల పని విధానం తీసుకొచ్చి కార్మిక వర్గంపై ఈరోజు శ్రమదోపిడీ చేసేటువంటి ప్రయత్నం కల్పించాడు. దీన్ని ఈరోజు కార్మిక వర్గం సిపిఎం పార్టీగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అంతేకాదు, ఈరోజు నలభై నాలుగు చట్టాలని నాలుగు కోళ్ళుగా మార్చి ఈరోజు కనీస వేతనం చట్టం కావచ్చు, లేదా కార్మికులకు ఈరోజు పిఎఫ్, పెన్షను, ఈఎస్ఐ, పిఎఫ్ చట్టాన్ని కూడా మార్చేస్తున్నాడు. సమూలంగా మార్చేసి ఈరోజు కార్మిక చట్టాలన్నింటినీ కూడా కార్పొరేట్ శక్తులకు ఈరోజు యజమానులకు అనుకూలంగా మార్చే విధానాలని సిపిఎం కూడా వ్యతిరేకిస్తూ మొన్ననే జూలై తొమ్మిదవ తేదీన దేశవ్యాప్తంగా జరిగినటువంటి సమ్మె సమ్మె చారిత్రాత్మకమైన సమ్మె. ఈ సమ్మెలో సుమారు ఇరవై ఐదు ఇరవై ఐదు కోట్ల మంది ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు సమ్మెలో పాల్గొన్నారు. సంఘీభావంగా మరొక రెండు మూడు కోట్ల మంది దీనికి అండగా నిలబడ్డారు. రాజకీయ పార్టీలు దీన్ని మళ్ళీ బలపరిచినాయి, ప్రజా సంఘాలు బలపరిచినాయి. ఇంత పెద్ద పోరాటాన్ని దేశవ్యాప్తంగా జరుగుతుంటే నరేంద్ర మోడీ పెడచెవిన పెట్టి కేవలం కార్పొరేట్ శక్తుల ప్రయోజనాలకు మాత్రమే ఊడిగం చేసే విధానాలు తీసుకొచ్చి తనకు అనుకూలంగా వ్యవహరిస్తున్నాడు. దీన్ని తీవ్ర తీవ్రంగా మేము కార్మిక వర్గం చేస్తున్నటువంటి పోరాటాలకు సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు ఉంటుంది. భవిష్యత్తులో కూడా పోరాడాలి, ఇంకా సా కార్మిక చట్టాలను ఉపసంహరించుకునేంత వరకు ఉద్యమించాలని చెప్పేసి నేను కోరుతున్నాను. అంతేకాదు, ఈరోజు దేశవ్యాప్తంగా మనం చూస్తున్నాం, ఈరోజు పా ఆయన పాలన పట్ల ఈరోజు మంచి మంచి కొటేషన్స్ ఇస్తున్నాడు. దేశంలో అచ్చే దిన్ లేదా మేక్ ఇన్ ఇండియా లేదా స్వచ్ఛ భారత్ ఇట్లాంటి కొటేషన్స్ ఇస్తున్నాడు. ఎవరు దీన్ని లెక్క చేయట్లేదు. ఇచ్చిన నినాదాల వెనుక మరింత దోపిడీ ఉంది, మరింత ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం జరుగుతుంది, ప్రా పన్నుల భారాలు వేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందుకని ఈ దేశంలో ఉన్న జాతి సంపదను కూడా దోచిపెట్టేటువంటి ప్రయత్నానికి సిద్ధమయ్యాడు. ఇప్పటికే దోచిపెట్టాడు. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కారుచౌకగా అమ్మేసుకుంటున్నాడు. మౌలిక వసతులను కూడా ఎత్తేస్తున్నాడు. సంక్షేమాన్ని తిలోకదలిస్తున్నాడు. నల్ల వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చి రైతాంగాన్ని నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం చేశాడు. మూడు వందల ఎనభై రోజులు జరిగినటువంటి ఢిల్లీలో రైతాంగ పోరాటం ఈ ఈ దేశంలో కనువిప్పు చేసినటువంటి ఒక మహత్తరమైన పోరాటం. ఆ పోరాట ఫలితంగానే ఈరోజు మోడీ దిగొచ్చి నేను నల్ల వ్యవసాయ చట్టాలను ఉపసంహరించుకుంటున్నానని చెప్పాడు. కానీ ఉపసంహరించుకుంటున్న నేపథ్యంలో ఎంఎస్పి మద్దతు ధర కూడా ఇస్తా అని చెప్పేసి గ్యారంటీ ఇచ్చాడు. అది కూడా మళ్ళీ రైతాంగానికి ద్రోహం చేసే ప్రయత్నం చేస్తూ చేశాడు. అందుకనే ఈ దేశంలో ఉన్న శ్రామిక వర్గం, కార్మిక వర్గం, రైతాంగం, ఈరోజు నిరుద్యోగ నిరుద్యోగులు అందరూ కూడా ఈ ప్రభుత్వం పట్ల, పాలన పట్ల ఎవ్వరు సంతృప్తిగా లేరు. అందుకని ఈ పాలన పట్ల దేశంలో వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో ఈ పాలన పట్ల వస్తున్నటువంటి వ్యతిరేకతను చూసి ఈరోజు మళ్ళీ ప్రజల మధ్యలో చీలికలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అది కులము, మతము, ప్రాంతం పేరుతో ఈరోజు విభజనలు తీసుకొచ్చి ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందుకని ఈ దేశంలో భావోద్వేగాలు రెచ్చగొడుతున్నాడు. భావోద్వేగాలు రెచ్చగొట్టడం, కుర్చీని కాపాడుకోవడం తప్ప నిజంగా ఆయన ప్రజాపాలన, అభివృద్ధి, సంక్షేమం చేసి ప్రజల మనల్ని గెలుచుకునేవాడు కాదు. అందుకని భావోద్వేగాలు రెచ్చగొట్టి హిందువుల మధ్యన, ముస్లింల మధ్యన ఇట్లాంటివి తీసుకొస్తున్నాడు. అందుకని రాజ్యాంగంలో ఉండబడే హక్కులన్నింటినీ, పౌరులకు ఉండబడే హక్కులన్నింటినీ కాలరాస్తున్నాడు. ఆ పౌరుల హక్కుల కోసం సిపిఐ పార్టీ మద్దతు ఇస్తుంది. అక్కడ త్రీ సెవెంటీ ఆర్టికల్ కావచ్చు, ఇక్కడ ప్రజలు ఎన్ఆర్సీ చట్టం కావచ్చు, సిఏ చట్టం కావచ్చు, ఏ ఎలాంటి చట్టాలు వచ్చినా ఈరోజు కార్మిక వర్గం ప్రజలు వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో సిపిఎం పార్టీ ఆ పోరాటాలని బలపరుస్తుంది. అలాంటి పోరాటాలకు అండగా నిలబడతాం. మేము కూడా భవిష్యత్తులో ఈ పోరాటాలను ముందు తీసుకుపోవడానికి కార్యాచరణ రూపొందిస్తామని చెప్పేసి తెలియజేస్తుంది. సో రేపు సెప్టెంబర్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికల నేపథ్యంలో ఇక్కడ కూడా బీజేపీ మత చిచ్చును రగిలించాలి లేదా విభజన చేయాలని చెప్పేసి కుట్ర జరుగుతుంది. ఈ దేశంలో అందరూ కూడా బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సిపిఎం పార్టీ కట్టుబడి ఉంది. మేము కూడా దాన్ని సమర్థిస్తున్నాం. ఈ నలభై రెండు శాతం ఆధారంగా ఈరోజు రిజర్వేషన్లు ఇచ్చి రేపు లోకల్ బాడీ ఎన్నికలకు సిద్ధం కావాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. కానీ దీంట్లో బీజేపీ వక్రీకర వక్రబుద్ధి బయటపడుతుంది. నలభై రెండు శాతాన్ని మేము బల అసెంబ్లీలో బలపరుస్తారు. దేశంలో బీజేపీ ఆమోదించాలి కాబట్టి పార్లమెంటులో ఆమోదం బిల్లు పెట్టమనంటే ఈరోజు అక్కడ ముస్లింలు ఉన్నారు, ముస్లిం బిల్లుకు అనుకూలంగా ఉంది ఈ బిల్లు. ఈరోజు ముస్లింలలో బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు, పేదలు ఉన్నారు. ఆ ఆ దే ఈ దేశంలో ముస్లింలు ఉన్నారా లేరా, వాళ్ళకి రిజర్వేషన్లు వద్దు అననే అధికారం బీజేపీకి ఎక్కడిది? ఈరోజు ఎన్నికైనటువంటి రామచంద్రరావు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైనా ఇటువంటి తిరకాసు మాటలు పెట్టి మళ్ళీ హిందువుల మధ్యన ముస్లింల మధ్యన భావోద్వేగాలు రెచ్చగొట్టి మళ్ళీ రాజకీయ లబ్ధి పొందాలని చెప్పేసి కుట్ర దీని వెనకాల ఉంది. అందుకని దీన్ని ఎవరు కూడా ఛేదిస్తాం.
ప్రభుత్వం దానికి ముందుగా ఏదైతే ముందుకు వస్తుందో దాన్ని అభినందిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. అదే సందర్భంలో ఏబిసిడి వర్గీకరణ కూడా మేము బలపరుస్తున్నాం. అదే సందర్భంలో ఈ వర్గీకరణను ముందు తీసుకుపోయే నేపథ్యంలో ఇలాంటి రాజ్యాంగపరమైన చిక్కులుంటే తప్పకుండా అందరి అఖిలపక్షాన్ని పిలవాలి, రాష్ట్రంలో అందరి అభిప్రాయాలు తీసుకోవాలి, అందరినీ కలిసి ఢిల్లీ దాకా మోడీ మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి వ్యవహరించాలని చెప్పేసి కోరుతున్నాం. ఆ వైపున రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అన్ని అఖిలపక్షాన్ని ఏర్పరచడం ద్వారా ఈ ఈ రాబోయే కాలంలో ఏదైతే మీరు ఇచ్చిన వాగ్దానాలు ఉన్నాయో ఆ వాగ్దానాలు కూడా ఉల్లంఘన జరుగుతుంది. మీరు ఇచ్చిన వాగ్దానాలు చూడండి, ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల పేరుతో లబ్ధి నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేయాలి, కానీ ఎక్కడ కూడా జరగట్లే. నిజమైన లబ్ధిదారులు కూడా ఈరోజు అర్హులు అయినటువంటి భూమి ఉండి ఇల్లు కట్టుకోవడానికి సిద్ధపడినటువంటి వాళ్ళకు కూడా ఈరోజు అధికారులు, కొంతమంది ఉన్నతాధికారులు, ఆ ఇతర కింద ఉద్యోగులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏవి పేర్లు ఇస్తే అవే ఎంపిక చేసి ఇండ్లను వాళ్ళకు అనుకూలంగా మార్చే ప్రయత్నం జరుగుతుంది. దీన్ని మేము రాజకీయంగా కూడా ఎదుర్కొంటాం. ఎవరైతే నిజమైన పేదలు ఉన్నారో వాళ్ళకి ఇప్పటికే గుడిసెలేసి వాళ్ళకి ఇండ్ల స్థలాలు, ఇండ్లు ఇల్లు కట్టియాలి, స్థలం ఇవ్వాలి, ఇల్లు కట్టియాలని చెప్పి డిమాండ్ చేస్తూనే మరొక సందర్భంలో ఇందిరమ్మ ఇండ్ల వల్ల కూడా జరుగుతున్నటువంటి ఏదైతే అన్యాయం జరుగుతుందో దాని మీద కూడా ప్రతిఘటన చేస్తాం. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇప్పుడు కేసీఆర్ కట్టిన వాటికి డబ్బులు రిలీజ్ కావాలి, వాటి మరమ్మతులు చేయాలి, మౌలిక సౌ మౌలిక సౌకర్యాలు కల్పించాలి, వాటిని కూడా పంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కూడా సిపిఎం పార్టీ ఉమ్మడి నల్గొండ జిల్లాలో కూడా మేము అన్నిటికీ సిద్ధపడుతున్నాం. మా వైఖరి ఇప్పుడు మేము స్వతంత్రంగా వెళ్ళాలని చెప్పేసి అనుకున్నాం. భవిష్యత్తులో ఏ విధానాలు ముందుకు వస్తే ఇంకా కొంచెం వేచి చూసి మా స్పష్టత కూడా వస్తుంది. ఇప్పుడైతే మేము కార్మిక ప్రజానికానికి మద్దతు, సిపిఎం పార్టీకి ఎన్నికలలో గెలిపించి మద్దతు ఇచ్చి అండగా నిలబడాలని చెప్పేసి కోరుతున్నాం.